సార్ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇక్కడ పుష్కరఘాట్ దగ్గర శివలింగం ఆపోజిట్లోని రాజు కాంప్లెక్స్ అని ఒక అపార్ట్మెంట్ ఉంది సార్ ఈ అపార్ట్మెంట్లోని జరిగే అవత అవతల కోసం మాట్లాడడానికి ప్రయత్నిస్తే లోపలేమో అడ్డుకుంటున్నారు మాట్లాడడానికి వీలు లేదని మీడియా రావద్దని కూడా అడ్డుకుంటున్నారు దీని మీద బయటకు వచ్చి మేము మా మా డౌట్స్ మా క్లారిఫై చేసుకోవాల్సిన అన్ని కూడా అడగదలుచుకున్నాము దీంట్లోని ఇది గవర్నమెంట్ వారు ఇచ్చిన అపార్ట్మెంటు పర్మిషన్ లెటర్ అండి ఇది ఓకే చెప్పండి చెప్పండి దీంట్లోని జీ ప్లస్ ఫోర్ అని ఉంది సార్ పర్మిషను ప్లస్ ఇప్పుడు మనం నుంచోని మాట్లాడుతున్నది ఫైవ్ ఫిఫ్త్ అండి ఇది ఫిఫ్త్ ఫ్లోర్ దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉందండి ఫోర్త్ థాటిఫై ఫిఫ్త్ సిక్స్త్ కూడా రన్ అవుతుంది ఇది ఇవి ఎవరో ఇండివిజువల్గా లేకపోతే బిల్డింగ్ ఓనర్ ఉండడానికి పెట్టుకున్నాయి కదండి పక్కాగా రెంట్లకి ఇచ్చి బిజినెస్ చేస్తున్నారు దీంతో ఏమండి దీని పోటీ మేము అడగదలుచుకున్నాం అండి లోపల తర్వాత ఏ అపార్ట్మెంట్కి గవర్నమెంట్ కానీ పర్మిషన్ ఇచ్చినా పార్కింగ్ ప్లేస్ అన్నది కింద సార్ కింద పార్కింగ్ ప్లేస్ లేకుండా మాకు తెలిసి ఉంటుండగా ఏ అపార్ట్మెంట్కి పర్మిషన్ రాదు కానీ ఈ అపార్ట్మెంట్కి పార్కింగ్ లేదు పార్కింగ్ ప్రొవైడ్ చేయలేదు ఇప్పుడు కన్స్ట్రక్షన్ పార్కింగ్ కింద ఇస్తారండి ఇప్పుడు ఏ అపార్ట్మెంట్కైనా పర్మిషన్ అంటే కింద పార్కింగ్ లేకుండా పైన అపార్ట్మెంట్కి పర్మిషన్ ఎవరు దీనికి ఈ ఈ డోర్ నెంబర్లో ఉన్న దానికి కింద పార్కింగ్ ప్లేస్ లేదు పక్కన మేము ఏర్పాటు చేసుకున్న దానికి మేము సొంతంగా కొనుక్కున్నాము దాని డోర్ నెంబర్ వేరేగా ఉంది దీనికి సంబంధించింది కాదు అది ఫస్ట్ అండి ఫస్ట్ ఇది తర్వాత ఈ కారిడార్ కామన్ ఏరియాలో మొత్తం ఆక్యుపేషన్ జరిగిందండి నేను మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా వస్తే కనుక మీ అందరికీ కూడా మొత్తం వివరంగా చూపిస్తాను ఈ కామన్ ఏరియాలోని ఉన్న మొత్తం ఏరియాస్ అన్నీ కూడా ఒకటి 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 కబ్జాకి గురైపోతున్నాయండి ప్లస్ ఈ డోర్ నెంబర్ దగ్గరించి పక్క డోర్ నెంబర్కి ర్యాంపులు కూడా వేసేసుకున్నారండి బిల్డింగ్ టు బిల్డింగ్ వ్యాపారస్తులా వ్యాపారస్తులండి కింద పబ్లిక్ ఏమో మన గవర్నమెంట్ ప్లేస్ ఉంది కింద నట ప్లేస్ ఉంది దానిపై నుంచి బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్కి ఫైవ్ ర్యాంప్లు కూడా జరిగిపోయాయండి ఓకే అండి తర్వాత ఇప్పుడు ఇందులో మీకు ఇందులో ఫ్లాట్స్ ఉన్నాయి ఇందులో ఫ్లాట్స్ ఫోర్ నాట్ త్రీ టూ నాట్ మీరు పుట్టక ఇబ్బంది దీంట్లో చెప్తానండి ఈ దీంట్లోకి ఈ మొత్తం అపార్ట్మెంట్ లోకి బయట వ్యక్తులు యథాలాభంగా వచ్చేస్తారండి దీనికి ఎందుకంటే ఆరు గేట్లు ఉన్నాయి ఆరు వేలు ఉన్నాయి ఎవరు పడితే రెసిడెన్షియల్ రెసిడెన్సీ ఏరియాలోకి వచ్చి తలుపులు కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి ఫ్యామిలీస్ ఇవి దీనికి వాచ్మెన్లు సెక్యూరిటీ తర్వాత ఇక్కడ వెహికల్ దొంగతనాలు కూడా నెంబర్ ఆఫ్ జరిగినాయండి ఇవన్నీ కూడా పోలీసు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం స్టిల్ పెండింగ్ లో కూడా ఉన్నాయి ఇవి దీనికి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే ఒక్కరు కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి ముందుకు రావట్లేదండి అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాళ్ళు కట్టండి ఇవన్నీ ఈ ప్రాబ్లం అన్నీ కూడా క్లియర్ అవుతాయని మేము చెప్తున్నా అపార్ట్మెంట్కి కాంపౌండ్ వాల్ కట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అంటే పక్క బిల్డింగ్కి కాంపౌండ్ వాళ్ళు కడితే కనుక దారి లేదండిలోనే మరి పర్మిషన్ అదే సార్ ఇప్పుడు ఆ పర్మిషన్ ఎలాగ ఇచ్చారో కూడా మాకు అర్థం కావట్లేదు ఆ పార్కింగ్ ప్లేస్ ఇచ్చి పైన ఉండాలి కమర్షియల్ అన్నా రెసిడెన్షియల్ పార్కింగ్ ప్లేస్ అసలు లేదు పార్కింగ్ ప్లేస్ అమౌంట్ ప్రతి నెల పదిహేను చేసినప్పుడు మీకు పార్కింగ్ ప్లేస్ రిజిస్ట్రేషన్ చేశారండి పార్కింగ్ ప్లేస్ దీంట్లో రిజిస్టర్ అవ్వలేదండి అది మేము సపరేట్ గా పక్కన కొనుక్కున్నాం అది దాంట్లో దీనికి సంబంధం లేదు దాని డోర్ నెంబర్ వేరు దీని డోర్ నెంబర్ వేరు అనద్రేజ్డ్ గా పైన రూమ్స్ అక్కడ ఉన్నవల్ల ఇక్కడ రెసిడెంట్స్ లొగే బల్ అవుతుందంట ఆ అడ్రేజ్డ్ అనద్రేజ్డ్ కాదు అసలు దీని పర్మిషన్ లే సార్ ఫోర్ వరకే దీని పర్మిషన్ ఉంది ఈ ఫిఫ్త్ ఏంటి సిక్స్త్ ఏంటో తెలియదు ఆ ర్యాంప్ ఏంటో తెలియదు దీని కాంపౌండ్ వాల్ ఎందుకు కట్టతారో తెలియదు మీకు ఏం కాల్ చెప్తున్నండి అండి ఈ కార్డార్ లో కామన్ ప్లేస్ లోనే ఆక్యుపేషన్ కుదరదండి ఎదర్ రావడానికి మేము ఒప్పుకోము తర్వాత కాంపౌండ్ వాల్ కట్టాలి అవుటర్స్ ఎవరు బయట రాకుండా చూడాలి లాస్ట్ పుష్కరాలకి అధికారులు అందరికీ పైన సెలవు ఇస్తే వాళ్ళు చెప్పారు దీనికి ఒకటే వే ఉంది ఏ ఏ ఫైవ్ యాక్సిడెంట్ అని ఏదైనా ఉద్యోగ కనుక మనిషి వెళ్ళడానికి కూడా వీలు పడదు కాబట్టి సెకండ్ వేవ్ పెట్టమంటే అప్పుడు టెంపరీగా మీ అందరికీ ఇక్కడ కనిపిస్తున్నాం ఐరన్ స్టెప్స్ చేశారు కిందకి రీసెంట్గా ఐరన్ స్టెప్స్ ఏరియాలోని అవి కూడా ఆక్యుపై చేశారు అసోసియేషన్ లేదండి నేను ఓన్లీ ఫ్లాట్ వానరు అసోసియేషన్ అసోసియేషన్లో నాకు వెళ్ళం కూడా ఇటువంటి మిస్టేక్స్ ఉన్న అసోసియేషన్ లోకి వెళ్ళి మా మా వాల్యూస్ రామారావు